This program sponsored by
Marwadi University, Rajkot, Gujarat. Join Global Campus for a 360-degree education.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ విద్యా ఉపాసకులు, ప్రముఖ జ్యోతిష్యులు గుండెపూడి శివసుధీర్ శర్మ గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీగురుభ్యో నమః.
గురుగారు, నాగుల చవితి మనం కార్తీక మాసంలో, Sravana మాసంలో 2 సార్లు జరుపుకుంటుంటారు చాలా మంది. అసలు నిజంగా మనం జరుపుకోవాల్సింది కార్తీక మాసంలోనా, Sravana మాసంలోనా గురుగారు?
మంచి ప్రశ్నమ్మా. చాలా మందికి ఉండేటువంటి ఒక అనుమానం ఇది.
అనుమానమే.
మనం నాగుల చవితి కార్తీక మాసంలో విశేషంగా చేస్తాం. అలాగే Sravana మాసంలో కూడా చేస్తూ ఉంటారు. ఇది కాలమానాన్ని బట్టి వస్తున్నటువంటి ఒక సంశయం అందరికీ.
ఓకే.
మంది అంతకుముందు కూడా చెప్పుకున్నాం, స్వస్తి శ్రీ చాంద్రమానేన, చంద్రుణ్ణి ప్రధానంగా తీసుకొని చేసేటువంటి మాసం చాంద్రమానం అంటారు.
చాలా.
అలాగే సౌరమానం, సూర్యుని ప్రధానంగా తీసుకునేటువంటి విధానం సౌరమానం అంటారు.
ఓకే.
దక్షిణ భారతదేశం మొత్తం చాంద్రమానం, దీన్ని ఎక్కువగా మనం ఇచ్చేస్తూ ఉంటాం.
ఓకే.
అలాగే ఉత్తర భారతదేశం మొత్తం కూడాను సూర్యుని ప్రధానంగా సౌరమానాన్ని ఎక్కువగా ఫాలో అవుతూ ఉంటారు. మనం ఉంటున్నది దక్షిణ భారతదేశం.
అవును.
యావత్ భారతదేశం అఖిలాండం మొత్తం ఒకటే కాదని చెప్పం. కానీ ఏదైతే దేశాచార సంప్రదాయం ఉంటుందో దాన్ని పాటించడం కూడా తప్పనిసరి.
ఓకే.
ఇప్పుడు మా ఇంట్లో ఒక విధానం ఉంటుంది, ఆ విధానాన్ని బట్టి నేను చేయాలి.
అవును.
అలాగనే ఒక ప్రాంతాచారం అనేది ఒకటి ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా మనది కానిది ఎక్కువగా మనం నెత్తినేసుకొని చేస్తూ ఉంటాం చాలా విషయాల్లో కూడా.
నిజంగానే ఏదైనా తెలిసిందంటే అది పట్టించుకోకుండా చేసేస్తాం.
ఇంకా అది పక్క వాళ్ళు చేస్తున్నారు అంటే మన భారతదేశంలో ఉండేటువంటి జనాభాకి ఉండేటువంటి ఆలోచన విధానం తెలుసు కదా.
<laughs> అవును, చూస్తాం.
మన ఇంట్లో కరెంటు పోతే ఫస్ట్ పక్కింట్లో చూస్తాం.
నిజమే గురుగారు.
మన ఇంట్లో పోయినా పర్లేదు, పక్కింట్లో మాత్రం ఉండకూడదు.
<laughs>
పక్కవాడు ఏం చేస్తుంటే అది చేస్తూ ఉంటాం.
చేస్తూ ఉంటాం.
చూడండి, అందుకంటే ఇవి కూడా కొంత హేళనగా కూడా తయారవుతున్నాయి మనకి. ఒక మాట చెప్పాలి అంటే మన హిందుత్వాన్ని హేళన చేయడానికి కొన్ని కారకాలు అవుతూ ఉన్నాయి.
అవును.
ఒక రాయి కనపడుతుంది, ఎవరన్నా ఒకడు దండం పెడితే పక్కవాడు ఎందుకు దండం పెట్టాడు అనేది ఆలోచించాడు, వీడు కూడా పోయి దండం పెడుతూ ఉంటాడు.
అవును.
దీని ఒక చిన్న కథ చెప్పుకుందాం మనం.
అలాగే గురుగారు.
రామాయణంలో మొత్తం సీత అమ్మవారిని లంక నుంచి తీసుకుని వచ్చారు. రాముల వారికి పట్టాభిషేకం జరిగింది. చక్కగా అందరూ ఆనందంగా భోజనాలు చేస్తూ ఉన్నారు. చేస్తూ ఉంటే అందరూ భోజనాలు కూర్చొని ఉన్నారు. రాముల వారు అలా ఎదురుగా కూర్చొని ఉన్నారు. ఒక కపివరుడు, కపీశ్వరుడు ఒక ఆయన అట్లా పైకి లేచి ఎగిరి కూర్చున్నట్ట. ఈ పక్కవాడి అనుమానం వచ్చింది, వీడు ఎందుకు ఎగిరి లేచి కూర్చున్నాడు, మనం కూడా లేస్తే సరిపోతుందిగా అని చెప్పి వీడు కూడా టక్కని పైకి లేచి ఎగిరి కూర్చున్నాడు. వీడిని చూసి వీడు పక్కవాడు ఆగుతాడా?
ఆగడు.
ఆయన, ఆయన పక్కన ఆయన, ఆయన పక్కన ఆయన, ఆయన పక్కన ఆయన, అందరి చివరికి ఆంజనేయ స్వామి వరకు వెళ్ళింది. ఆంజనేయ స్వామి వారు కూడా ఎగిరి గంతేసి కూర్చున్నారు.
తెలియకుండానే.
రాముల వారికి అనుమానం వచ్చింది, అసలు వీళ్ళు ఎందుకు ఎగిరి గంతేస్తున్నారు భోజనం మధ్యలో అని చెప్పి రాముల వారికి అనుమానం వచ్చి రాముల వారు అడిగారట, ఆయన ఎందుకు ఎగురుతున్నారు నాయన అంటే ఆంజనేయ స్వామి వారిని అడిగారు. ఆంజనేయ స్వామి వారు రాముల వారి పాదాల దగ్గర ఉంటారుగా, ఆయన అడిగాడు, నాకేం తెలుసు స్వామి, పక్కవాడు లేచాడు ఎగిరాడు, నేను లేచాను, మరి నువ్వెందుకు ఎగిరావురా?
ఉంటారు కదా. అవును.
ఆ పక్కవాడు లేచాడు, నేను ఎగిరాను, నువ్వెందుకురా? పక్కవాడు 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 మొదటి వాడి దగ్గరకు వచ్చింది.
ఓకే.
నువ్వెందుకు లేచి ఎగిరావురా అని చెప్పి వాడిని అడిగారు. అన్నం తింటుంటే చింత గింజ వచ్చింది, దాన్ని ఇట్లా పైకి లేపాను, అది పైకి లేచింది, నేను కూడా అట్లా లేస్తే బాగుంటుంది కానీ పైకి లేచాను అన్నట్ట. మన జనాభా ఆలోచన విధానం కూడా ఇలానే ఉంటుంది.
అవునవును, తెలీదు,
పక్కవాడు ఎందుకు చేశాడో తెలియదు, వీళ్ళు మాత్రం దాన్నే గుడ్డిగా పాటిస్తూ ఉంటారు.
ఫాలో అవుతారు. అవును గురుగారు.
అది తప్పు. ఏదైతే విధానం ఉందో దాన్ని పాటించండి. అసలు లేని దాన్ని కూడా మన ఎత్తినేసుకొని మనం పాటిస్తామంటే అది కరెక్ట్ కాదు కదా.
అంతే. అవును.
అలాంటి విధానమే ఇప్పుడు చాలామంది చేస్తున్నటువంటి ఈ నాగుల చవితి కావచ్చు, రక్షాబంధనం కావచ్చు, ఇవన్నీ కూడా చాలా వరకు దాంట్లోకి వస్తూ ఉన్నాయి.
రక్షాబంధనం కూడా అలానేనా?
రక్షాబంధనం కూడా దాన్ని కూడా మాట్లాడదాం మనం, అదొక టాపిక్ తీసుకొని చేసుకోవచ్చు మనం.
ఓకే, తప్పకుండా.
ఇక్కడ ముఖ్యంగా Sravana Masam సౌరమానం ప్రకారం వచ్చేటువంటి నాగుల చవితి, నాగుల పంచమి అని చెప్తూ ఉంటాం.
ఓకే.
చవితి రోజున నాగుల చవితి, అలాగే పంచమి అంటే మరుసటి రోజు వచ్చేటువంటి నాగుల పంచమి.
పంచం
నాగుల చవితి రోజు మొత్తం ఉపవాసం ఉండి ఆ స్వామివారికి పాలు పోసి, మళ్ళీ మరుసటి రోజు కూడా పొద్దున్నే పాలు పోసి చక్కగా వండుకొని తినటం అనేది నాగుల చవితి, నాగుల పంచమికి ఉండేటువంటి ఒక ఆనవాయితీ.
విధానం. ఓకే.
ఇది కార్తీక మాసంలో వచ్చేటువంటిదే మనం చేస్తూ ఉంటాం ఎక్కువగా. కానీ Sravana మాసంలో వచ్చేటువంటిది ఎక్కువగా మనకి ఈ నార్త్ సైడ్, ఉత్తర భారతదేశంలో దీన్ని నాగుల చవితిగా చేస్తూ ఉంటారు.
ఓకే, చేస్తుంది.
అంటే ఏ చేసినా మంచిదే, హిందూ ధర్మం నిలబెట్టడమే, దేవుణ్ణి పూజ చేయడమే కాబట్టి చేయటం తప్పేం లేదు, చేయవచ్చు, దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. అంటే అందులో Sravana Masam అనేది మనకి చాలా పరమోత్కృష్టమైనటువంటి మాసం, చాలా పవిత్రమైన మాసం, ఆనందంగా వివాహాలకి అన్నిటికీ కూడా శుభకార్యాలన్నిటికీ కూడాను ఆనందంగా ఉండేటువంటి మాసం, వాతావరణం కూడా చల్లగా ఉండేటువంటి, చక్కగా మబ్బులు పడుతూ వర్షాలు పడుతూ ఉండేటువంటి మాసం కాబట్టి చక్కగా చేసుకోవచ్చు, దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. మరి Sravana మాసంలో కానీ కార్తీక మాసంలో కానీ నాగుల చవితికి ఏం చేయాలి అంటే పొద్దున్నే చన్నీళ్ళ స్నానం చేయాలి.
ఓకే.
వర్షాకాలం మేము హీటర్ పెట్టుకుంటాం, గీజర్ వేసుకుంటాం, ఇలా కాదు, చన్నీళ్ళ స్నానం చేయాలి.
వద్దు.
చన్నీళ్ళ స్నానం చేస్తే మన మైండ్ మన కంట్రోల్లోకి వస్తుంది.
ఓకే.
ముఖ్యంగా స్నానం చేసేటువంటి విధానంలో కూడాను ఒక సైన్స్ ఉంది.
ఓకే. ఏంటి గురు?
చాలామంది ఏం చేస్తారు, ఇట్లా మగ్గు తీసుకొని ఇట్లా పోసుకుంటారు, లేదా షవర్ తిప్పితే పైనుంచి వాటర్ పడుతూ ఉంటాయి.
అంతే.
అలాంటి వాళ్ళకి హార్ట్ ప్రాబ్లమ్స్ తొందరగా వస్తాయని చెప్పి సైన్స్ చెప్తారు.
మరి ఎలా?
కింద పాద భాగం ముందు తడుపుకోవాలి.
కాళ్ళ దగ్గర నుంచి ఇలా నిదానంగా మనం ఒళ్ళు తడుపుకోవాలి. కానీ ఒక్కసారి బ్రెయిన్ ఆలోచిస్తున్న ఉన్నట్టుండి ఒక్కసారి ఆలోచిస్తున్న దాన్ని టప్ మన కూల్ అయితే ఏమవుతుంది? ఇక్కడదే కదా దీనికి సంబంధం,
మార్పు, ఏదో ఒక మార్పు. అవును, బ్రెయిన్ అంతే అంతే.
ఈ మైండే కదా గుండెకి సంబంధం. ఇక్కడ ఏం ఆలోచిస్తున్నావు ఇక్కడ అది చేస్తూ ఉంటుంది కదా. కాబట్టి ఎప్పుడైతే ఒక్కసారిగా మన మైండ్ కూల్ అవుతుందో హార్ట్ ప్రాబ్లమ్స్ తొందరగా రావడానికి, బ్రెయిన్ స్ట్రోక్స్ తొందరగా రావడానికి కారణమవుతుంది.
ఓ, ఇంత ఆంతర్యం.
కాబట్టి కాళ్ళ దగ్గర నుంచి తడుపుకుంటే నిదానంగా అప్పుడు శిరస్సు మీద స్నానం చేయాలి. శిరస్నానం అంటే చాలామంది బావి దగ్గరకో, బోరింగ్ దగ్గరకో, లేదంటే షవర్ తిప్పో ఓ మగ్గు తీసుకొని టక్కన నెత్తిన పోసేసుకోవడము ఇలాంటివి చేస్తూ ఉంటారు.
ఓకే.
అవి అసలు స్నాన విధానమే కాదు అది.
ఓకే.
కాబట్టి అందులో ఇంకోటి ఏంటి, మనకు పట్టేటువంటి పాపం అంతా కూడాను ఇక్కడ ఉంటుంది, అవునా?
కాళ్ళు, తలలో. ఓకే.
ఇక్కడ ఉండే పాపాన్ని ముందు ఇక్కడ పోసేసుకుంటే ఈ పాపం ఒళ్ళంతా వస్తుంది కదా, పుణ్యం అంతా ఎక్కడ వస్తుంది? కాళ్ళకు వస్తుంటుంది. కాళ్ళ గోళ్ళ దగ్గర బొటన వేలు ఏవైతే ఉంటుందో అక్కడికి పుణ్యం వస్తూ ఉంటుంది అంటారు.
ఓకే.
పాపం అంతా ఈ కేశాల్లో చిక్కుకుంటుంది అంటారు. అందుకనే తల నీరాలు తీసేస్తాం.
అందుకే అవును అవును.
అందుకనే స్వామీజీలు కానీ ఎవరైనా సరే పాదాలు ముట్టుకొనివ్వరు.
పాదాలు.
వాళ్ళు చేసినటువంటి తపోశక్తి మొత్తం ఆ పాదాల్లో బొటన వేళ్లలోకే వస్తుంది.
అప్పుడు వాళ్ళని తాకితే మనకు వచ్చేస్తుంది అది.
అంతే కదా,
అంటే వాళ్ళు అంత తపస్సు చేస్తే వచ్చింది, అంత ఈజీగా మనం తాకగానే రావటం.
మనిషి దగ్గర ఉండేటువంటి ఆకర్షణ శక్తి అదే కదా.
ఓకే.
ఇంకొకటి, అక్కడ పాజిటివ్గా ఉండే మైండ్ కాదు మనది, నెగిటివ్. మన దగ్గర ఉండే నెగిటివ్ వాళ్ళ దగ్గరికి వెళ్తుంది, వాళ్ళ దగ్గర ఉండే పాజిటివ్ మనకు వస్తుంది.
ఓకే.
అంత కష్టపడి తపోశక్తి వాళ్ళ విశ్వ కళ్యాణం కోసం ధారపోసేటువంటి తపోశక్తిని మనం ముట్టుకోవడం ద్వారా ఆటోమేటిక్గా ఏమైపోతుంది?
వచ్చేస్తుంది.
అందుకనే కదా. కాబట్టి స్నానం చేసేటువంటి విధానం ఇది.
ఓకే.
ప్రొద్దున్నే స్నానం చేయటం, చన్నీళ్ళ స్నానం చేయటం, తెల్లవారక ముందే అన్ని చలివిడి, ముఖ్యంగా సజ్జలు మనకు దొరుకుతుంటాయి, అవి నానపెట్టుకోవటం.
చన్నీళ్ళ స్నానం. అవును. ఓకే.
అలాగే పాలు, అరటి పండ్లు, ఇవి కోడిగుడ్లు కాదు, అవి తీసుకెళ్తారు. గుడ్లు నాగుపాములకి ఇష్టం, ఇన్ని పోసేస్తాం వేసేస్తాం అంటే కరెక్ట్ కాదు అది. ఒక మాట చెప్పాలి అంటే అసలు లేదమ్మా సిస్టంలో కోడిగుడ్లు అనేది తర్వాత తర్వాత కాలక్రమేపీ వచ్చేసింది.
ఓకే. అసలు లేదా గురుగారు ఇది? ఆహా.
కాబట్టి దాన్ని అసలు అనుసరించడం అనేది కరెక్ట్ కాదు. ఈ సామాగ్రి తీసుకుని వెళ్ళటం, ఎక్కడైతే పుట్ట కావచ్చు, ఆ పుట్టలో కూడా ఏంటి అంటే ఇవన్నీ కూడాను ఒక చిన్న గిన్నె కప్పు లాంటిది పెట్టేసి పాలు పెట్టాలి.
ఓకే.
అక్కడ పాలు పుట్టలో పొయ్యటం కాదు.
ఒక పాత్ర
నిజంగా 100 మంది ఒక పుట్ట చుట్టూ చేరి పాలు పోస్తే లోపల ఉండే పాము బతుకుతుందా?
లేదు, అసలు దానికి ఊపిరే ఆడదు.
మరి అది పాపం కదా కదా.
అవును అవును అవును.
ఇప్పుడు మనం మన హిందూ ధర్మం ఏంటంటే విషాన్ని కక్కేటువంటి సర్పాన్ని కూడా పూజించడమే మన హిందూ ధర్మం.
అవును గురుగారు.
అది విషం కక్కుతుంది, మనల్ని కాటేస్తే చనిపోతాం తెలిసి కూడా దాంట్లో కూడా అంటే ఆ సర్పంలో కూడా దేవతను చూడటమే మన హిందూ ధర్మం. రాయిలో రప్పలో చూస్తూ ఉంటాం. అలాగే ఇలాంటి విషపూరితమైనటువంటి ప్రాణుల్లో కూడా చూస్తూ ఉంటాం మన హిందూ ధర్మం.
దేవుణ్ణి చూస్తూ ఉంటాం.
అవును. అవును.
కాబట్టి అలాంటి వాటికి కూడా జీవహింస. అది కూడా చాలామంది ఏంటంటే పాము కనపడితే కొట్టేస్తుంటారు.
అవును.
ఎందుకు కొడతాం అసలు? కొట్టాల్సిన పనే ఉంది, అది పరిగెడుతూ ఉంటుంది, మనల్ని కాటేస్తుందని మనం భయపడుతూ ఉంటాం.
మనకెక్కడ ఇబ్బంది. అవును. అవును.
దాని భయం ఏంటంటే మనం ఎక్కడ కొడతామో దాని భయం.
ఓకే.
దాని జోలికి రానంత వరకు మనల్ని ఏం చేయదు. దాని జోలికి పోతేనే అది మన మీద కాటు వేయడానికి వస్తుంది, లేకపోతే రాదు.
ఓకే.
దాని ద్వారా చక్కగా వెళ్ళిపోతూనే ఉంటుంది. అవునా?
అవును.
కాబట్టి అలాంటి వాటికి మనం పాలు పోసి లోపల దాని నివాసం ఆవాసం అంతా కూడా తడిగా తయారు చేసి మొత్తం దానికి ఏమీ లేకుండా పసుపు కుంకాలు వేసి ఇదంతా కోడిగుడ్లు వేస్తుంటారు.
అవును.
అసలు దానికి ఆ కోడిగుడ్లు కూడా కొనలు అంటాం కదా, అంటే ఏవైతే హోల్స్ ఉంటాయో వాటిని కొనలు అంటాం, రంధ్రాల్ని. ఆ కొనల మీద పెట్టేస్తుంటారు. లోపల గాలి పోకపోతే ఇంకా అది ఎక్కడ బతుకుతుంది?
అవును.
పాలు, పసుపు, కుంకుమ, కోడిగుడ్లు, అరటి పండ్లు మొత్తం పోసేస్తూ ఉంటారు.
అగరబత్తీలు కూడా పెడతారు పైనే.
నిజంగా భగవంతుడు మనం పెట్టేటువంటి నివేదన ఎలా ఆరగిస్తాడు అని చెప్పి చాలామంది అడుగుతుంటారు. మీ దేవుడు తినడు, ఆయన మీరు ముందు పెట్టి మూర్ఖంగా పూజ చేస్తున్నారు, తింటున్నాడు అంటారు. దేవతలు మనం పెట్టినటువంటి నైవేద్యం ఏదైతే ఉందో దృష్టి ద్వారా స్వీకరిస్తారట వాళ్ళు.
ఓకే.
కేవలం దృష్టి ద్వారా మాత్రమే స్వీకరిస్తారు.
దృష్టి ద్వారానే.
అదే మనకు ప్రసాదం అవుతుంది. అంతేగాని మనం మొత్తం ఆయన తినేంత వరకు కూర్చుంటాం అరటిపండు అంటే కష్టం కదా, లేవలేం.
అసలు లేవలేము అక్కడి నుంచి.
ఆయన దృష్టి ద్వారానే స్వీకరిస్తారు కాబట్టి భగవంతుడు అనేటువంటిది. ఈ అక్కడ నివేదన మనం పుట్ట దగ్గర ఏదైతే చక్కగా పసుపు కుంకుమ దాని చుట్టూ వేయండి, దాని మీద వేయకుండా చుట్టూ వేయండి.
ఓకే. పుట్ట చుట్టూ.
చక్కగా పసుపు కుంకాలు వేయటం, చక్కగా పూజ చేసుకోవటం, దీపారాధన, అగరబత్తీలు, ఇవి కూడా అగరబత్తీలు కూడా పుట్ట మీద గుచ్చుతారు.
అవును.
అది తప్పు కదా.
అవును.
లోపల ఉండేటువంటి జీవి నువ్వు దేవుడు అని చెప్పి పూజ చేస్తున్నప్పుడు అలాంటి జీవిని హింసించడం అనేది ఇంకెంత, దాని ద్వారా పుణ్యం ఏమైనా వస్తుందా మనకి?
లేదు.
ఇంకా పాపం వస్తుంటుంది.
<chuckles> పాపం వస్తుంది. అవును.
ఆ జీవి పడేటువంటి హింస ఏదైతే ఉందో బాధ, అదంతా మనకి బాధ రూపంలోనే వస్తుంది. చాలామంది కూడా చూడండి, గోవు ఈనేటప్పుడు దాని చుట్టూ ప్రదక్షిణ చేస్తే మనకు ఉండేటువంటి పాపాలు మొత్తం పోతాయని చెప్తూ ఉంటారు.
ఓకే.
అది కూడా పాపమే, అలా తిరగడం కూడా. అంటే భూమి మొత్తం ప్రదక్షిణ చేసిన పుణ్యం వస్తుంది, అందుకని చెప్పి గోవు ఈనుతున్నప్పుడు దాని ముందు చుట్టూ కూడా ప్రదక్షిణ చేస్తూ ఉంటారు.
ఓకే.
మనం చేసినటువంటి పాపాలు ఏవైతే ఉన్నాయో ఈ పాపాలు ప్రతి ఒక్క పాపం కూడా గోవు ఈనేటప్పుడు దానికి ప్రసవ వేదనని ఎక్కువగా సూదులా గుచ్చుతూ ఉంటాయి.
మన పాపాలు దానికి ఎక్కువ ఇబ్బంది ఆ టైంలో.
సూదులా గుచ్చుతూ ఉంటాయి బాధ. ఈ ప్రసవ వేదన నొప్పులు వస్తాయి కదా, ఆ నొప్పులు పెరుగుతూ ఉంటాయి.
అవునవును.
ఒక్కొక్క పాపం ఒక్కొక్క నొప్పిని పెంచుతూ ఉంటుంది మనం చేసిన పాపాలను.
అప్పుడు ఆ జీవిని మనం ఇంకెక్కువ ఇబ్బంది పెట్టినట్టు.
హింసించినట్టే కదా, అది కూడా పాపమే. ఇలాంటివన్నీ కూడా తెలుసుకోకుండా మన వాళ్ళు ఏంటంటే మూర్ఖంగా చేసేస్తుంటారు.
అవును. అవును.
దాన్ని హింసించకూడదు అంతగా. మనం పుణ్యాత్ములం అయితే దాని చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. ఫస్ట్ పాపాలు చేశాము, ఆ పాపాలు పోవాలి అనేటువంటి ఆలోచనతో మనం చేస్తూ ఉంటాం.
అవసరం లేదు. చేస్తాం.
కానీ ఇంకో పాపాన్ని కూడా మూట కట్టుకోవడమే మనం.
మనకి సృష్టిలో అత్యంత పవిత్రమైనటువంటి ఒక జీవి ఏదైనా ఉంది అంటే గోవు.
కరెక్ట్. అవును.
కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని ఆక్సిజన్ బయటికి వదిలేటువంటి ఒక ప్రాణి ఏదైనా ఉంది అంటే అది ఒక గోవు మాత్రమే. అలాంటి దానికి సకల దేవతా స్వరూపం అని చెబుతున్నాం. సకల దేవతలు కూడా కామధేనువులోనే నిమిడీకృతమై ఉంటాయని చెబుతున్నాం. అలాంటి గోవుని ప్రసవవేదన పెంచడం కూడా పాపమే కదా.
ఖచ్చితంగా.
అలాగే ఇలాంటి సర్పాలకి హింస కలిగించడం కూడా, బాధ కలిగించడం కూడా పాపం కిందకి వస్తుంది. కాబట్టి పుట్ట చుట్టూ ఏదైతే ఉంటుందో ఆ పుట్ట చుట్టూ పసుపు కుంకాలు కొద్ది కొద్దిగా, అది కూడా అనేదో గ్రామదేవతకి వేసినట్టు ఇసిరేయటం కాదు, కొద్ది కొద్దిగా దీపారాధన చేసుకొని చక్కగా పసుపు కుంకాలు వేసుకొని 2 పుష్పాలు పెట్టండి.
ఓకే.
పుష్పాలు పెట్టేసి చక్కగా అగరబత్తీలు వెలిగించేసి సజ్జలు, అరటిపండు, పాలు ఇవి నివేదన పెట్టాలి తప్పనిసరిగా.
ఓకే.
నివేదన చలివిడి ఇవి నివేదన పెట్టి కొద్దిగా అక్కడ ఒక చిన్న గిన్నెలో పెట్టేసి మిగిలినవి మనం ఇంటికి తెచ్చుకోవాలి.
ఓకే.
ఇంటికి తెచ్చుకొని అది ప్రసాదంగా భావించవచ్చు. తప్పనిసరిగా మనం ప్రసాదం స్వీకరించాలి కూడా. ఉపవాసం అనేటువంటిది ఇదేం లేదు, తప్పనిసరిగా స్వీకరించాలి మనం.
ఓకే.
స్వీకరించి ఆ రోజంతా కూడా ఉపవాసం చేసి, కొంతమంది రాత్రిపూట తినేటువంటి వాళ్ళు ఉంటారు.
ఓకే.
అలా కాదు, నాగుల చవితి మొత్తం నిండు ఉపవాసం ఉండి పంచమి రోజున మరలా పొద్దున్నే పాలు పోసి స్వామివారికి, లేదా విగ్రహం ఉంటే విగ్రహానికైనా పోయొచ్చు, జండపాముల సర్పాలు ఉంటాయి, అలాంటి వాటికైనా పాలు పోసేసి చక్కగా ఇంటికి వచ్చిన తర్వాత ఒక బ్రాహ్మడికి స్వయంపాకం ఇచ్చుకోవటము, లేదా మీ ఇంట్లో ఉండేటువంటి ఒక బ్రహ్మచారికి చక్కగా పూజ చేసి, బ్రహ్మచారి ప్రియుడే సుబ్రహ్మణ్యేశ్వరుడు కాబట్టి, లేదు అవకాశం ఇవన్నీ కూడా లేదు, ఒక విభూతి పండు తీసుకోండి, ఒక యజ్ఞోపవీతం తీసుకోండి, చిన్న తుండుగుడ్డ తీసుకోండి, ఎర్రటిది, నాగుల వస్త్రం అని చెప్పి మనకు అమ్ముతూ ఉంటారు బయట, ఎర్రటి తుండుగుడ్డ ఉంటుంది కదా, అలాంటి వస్త్రం తీసుకొని ఒక బ్రహ్మచారి బ్రాహ్మడికో ఎవరికన్నా ఇచ్చేసి నమస్కారం చేసుకొని ఇంటికి వచ్చి చక్కగా భోజనం చేయండి.
అవునవును. ఆహా! ఓకే. ఓకే. అవును. అవును. ఓకే.
ఇది నాగుల చవితికి చేయవలసినటువంటి విధానం. ఇవేవి కాకుండా మూర్ఖంగా మనం అన్నీ ఇట్లానే చల్లేస్తామంటే మాత్రం అది పాపం కిందకు వస్తుంది, పుణ్యం రాదు. నాగదేవతకి పూజ చేయడం ద్వారా ముఖ్యంగా ఆడవాళ్ళకు ఉండేటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు, అలానే చిన్నపిల్లలు పుట్టిన తర్వాత కూడా మానసికమైనటువంటి ఎదుగుదల ఉండకుండా పోతూ ఉంటుంది.
సంతాన సమస్యలు. ఆ! అవును గురువుగారు.
ముఖ్యంగా ఎక్కువగా ఎవరైతే పాముల్ని చంపారో ఆ ఇంట్లోనే ఎక్కువ ఇలాంటి జాతి వాళ్ళు పుడుతూ ఉంటారు.
అవును.
మానసికంగా ఎదుగుదల లేకుండా
ఓకే.
మెంటల్ డెవలప్మెంట్ ఉండదు, వాళ్ళు వయసు పెరిగినా కూడా అట్లానే ఉండిపోతుంటారు. అలాంటి పిల్లలకు ఉండేటువంటి దోషాలు కావచ్చు, అలాంటి సంతానం కలగకుండా, అలాగే ఇంట్లో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఆరోగ్యప్రదంగా జ్ఞానాన్ని సూచించేటువంటి వాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు. కాబట్టి ఆయన చేతిలో శూలం ఉంటుంది కదా, దాన్ని శక్తివేలు అంటారు. ఆ శక్తివేలు ఎంత షార్ప్గా ఉంటుందో ఆయన పూజించేటువంటి వాళ్ళ జ్ఞానం కూడా అంత షార్ప్గా ఉంటుంది.
ఆహా! ఓకే.
కాబట్టి ఆయనకు అలా పూజ చేయడం ద్వారా మన మానసికమైనటువంటి ప్రశాంతత ఏర్పడుతుంది, మనం అనుకున్నటువంటి సకల సంపదలు ఏర్పడుతూ ఉంటాయి. చక్కగా సర్పదేవతకు అలా పూజ చేసి రావడం అనేది విశేషం.
ఓకే. మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే ప్రతి ఒక్కరం కూడా పూజలు, పునస్కారాలు అని చెప్పి అన్నీ తప్పుగానే చేస్తున్నాం అనిపిస్తోంది.
అమ్మ
నిజంగానే. ధన్యవాదాలు గురుగారు. మంచి విషయాలు తెలియజేశారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.